మా అన్న.
ఫుల్.
ఏయ్, నువ్వు నన్ను కలుపుకోరా మా అన్న చింతకాయనా.
తమ్ముడు, మీ ఫ్యామిలీ ఎలా ఉంది?
మా ఫ్యామిలీ బాగుంది.
ఆ.
టయాలు బాగాలేవు, కలిసి రాలా. ఆయన రెండు మూడు సినిమాలు తీసుకున్నాడు. అది ఏదైనా ఒకటి బయట వచ్చి సెన్సేషనల్ సెన్సేషనల్.
దానికోసం నువ్వు కూడా డైరెక్ట్ కృషి చేయొచ్చు కదా.
మనం రైటర్గా అయితే
రైటర్ గాను, కథలు రాయటము.
అయ్యా అయ్యా, ఫ్యామిలీ బాగుందంటే చెల్లు అమ్మో చెప్తున్నాడు అనుకున్నా.
బాగా చేస్తాడు రైటర్.
మా ఫ్యామిలీ అంటే నన్ను కలుపుకొని చెప్తున్నాడు. అప్పుడు కూడా ఇప్పుడు నేను అర్థం పెట్టాడంటే నేను పుల్లు పెట్టాడనే. ఏమిరా కర్మ, ఆయన నన్ను అంటాడని కోపడితే.
ఏమాపా?
ఆ?
అదే కదా పులకేసి
మా యాప్ అని కదా, నేను కూడా మాట్లాడిచ్చేది ఇప్పుడు.
పులకేసి
ఏ ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయిరా?
ఈయనకి ఒకటి కాదు.
చెప్పా.
పులకేసి, నారద, బుల్లెట్టు, అగ్గి, నారదుడు కూడా వేసేస్తాడు ఎటు ఎవరికైనా.
నారదా? పుల్లా?
వీరమల్లు.
వీరమల్లు ఈయన వీరుడు, వీరుడు ఈయన.
బోరుమల్లు.
ఆ?
అగ్గి పుల్లారావు.
ఆ, అగ్గి పుల్లారావు.
బుల్లెట్, ఆహా, అగ్గి అగ్గి నిప్పు.
బా, ఈ రోజు దొరికినాడు రా సీనన్న.
అరే, నేను ఏ రోజు ఏమి చేశాను రా, నన్ను అలా అంటావు?
నైస్గా అటేసేస్తాడు, గమ్మున ఉంటాడు సైలెంట్గా. రగిలించి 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 మంట అయిపోతుంది.
ఎవరన్నా కొట్టుకున్నారా నా వల్ల?
ఆ? కొట్టుకోబల్లే ఇడిపోతుంది చాలదా. అంటే ఇంక నువ్వు చెప్పే కత్తి తీసుకుని పొడుచుకోవాలా?
రే ఈ బాలకృష్ణ, ఈ రోజు దొరికినాడు ఈయన సరిగ్గా. ఎందుకంటే ఈ పుల్లారావు ఏ
అరే ఆపు, నువ్వు ఎంత పని చేస్తున్నావురా నన్ను?
పుల్ల పుల్ల అని చెప్పారు ఇంకా.
కాదయా, ఏ రోజు నువ్వు
వీడియో దొరికిందని ఆడుకుంటున్నావా? అగ్గిపుల్ల అనుకున్నావా?
ఆ?
ఏ
ఓ, అగ్గి పుల్ల అనుకునేది మామూలుగా అగ్గి కదా నువ్వా?
బొగ్గు పుల్ల.
ఆయన మీద పాట ఒకటి ఒక లైన్ పాడరా.
ఏ ఆయన
ఏదో ఒక లైనా,
అంటే నువ్వు కాదు.
ఏ ఒడియా, ఒక లైన్ ఆయన మీద టక్కన ఒక లైన్ పాడరా. పుల్లారావు అనే దాని మీద ఒక లైన్ పాడు, అగ్గి పుల్ల ఏదో ఒకటి.
అట్లా మంచోడు వ్యక్తి, అగ్గేస్తే తిరుగుండదు.
ఆ, ఆ. అదే చెప్పు ఒక రైట్ రా ఎరా.
తమ్ముడు జనసేన తమ్ముడు.
అంతే సార్.
అయ్ ఒరి నీ పాసులు కదా,
అటు సార్. బాంబు పేల్చినావు కదరా.
ఇవన్నీ పూర్తి చేసి మళ్ళీ ఆటో వచ్చే కొద్దిగా.